ఎన్టీఆర్ జిల్లాలో బైక్ చోరీ చేస్తున్న దొంగలను పోలీసులు పట్టుకున్నారు. ఆటోనగర్లో ఆరుగురితో పాటు ఓ మైనర్ను సిపిఎన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 14 బైకులు, 5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పక్కా సమాచారంతో నిందితులను పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.
విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సిసిఎస్ సిబ్బంది, మా ఏసీపీ గారు, అలాగే సిఐ శ్రీనివాస్ గారు మరియు సిసిఎస్ సిబ్బంది, అలాగే పటమట సిఐ గారు మరియు వారి సిబ్బంది గోపి, కిషోరు, ఇంకా ఇతర సిబ్బంది అందరం కూడా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. 14 బైకులు రికవర్ చేసి 7 ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వారి వద్ద నుంచి 5 కేజీల గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆటోనగర్ వెంగమాంబ టీ స్టాల్ దగ్గర వీరందరినీ కూడా సెక్యూర్ చేసి అదుపులో తీసుకొని వారిని ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఈ యొక్క వెహికల్స్ అలాగే గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో చాలా రోజుల తర్వాత ఈ రకంగా మరలా ఈ మోటార్ సైకిల్స్ నేరాలు చేసేటువంటి వారిని పట్టుకోవడం జరిగింది. మా సిపి గారి ఉత్తర్వుల మేరకు ఈ సీసీ కెమెరాలు విజయవాడ నగరం మొత్తం కూడా దగ్గర దగ్గరగా 10,000 కెమెరాలు నిరంతరము ఈ యొక్క నేరస్తుల్ని పట్టుకునే విషయంలో ఏర్పాటు చేసి లాండ్ ఆర్డర్ క్రైము విభాగాలు నిరంతరము చాలా పటిష్టమైనటువంటి నిఘు ఏర్పాట్లో ఉండి ఈ విధమైనటువంటి నేరస్తుల్ని పట్టుకోవటంలో మేము విజయం సాధించాము. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సిసిఎస్ సిబ్బంది, మా ఏసీపీ గారు, అలాగే సిఐ శ్రీనివాస్ గారు మరియు సిసిఎస్.